టైం 12 అవుతున్నా సరే ఆ టైంలో రోడ్డు మధ్యలో క్రికెట్ ఆడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఫ్రెండ్ బర్త్డే కారణంగా ఏమైన వరకు ఏం చేయాలో అర్థం కాక ఒక రీల్ తీద్దామన్నారు. మీరు కూడా ఒకసారి చూసి నవ్వండి.
ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది. కాల్ మీద పడదాం మమ్మీ, దా మమ్మీ.
కాళ్ళ మీద కాదు కదా, నువ్వు కాళ్ళు పట్టుకున్నా అక్కడ ఒప్పుకోరు. వాళ్ళు ఒప్పుకోను, నేను ఒప్పుకోను. నాకు అసలు ఈ కర్మ ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను వదిలే, వదిలే.
నేను వదలను.
వదిలే. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడమే చాలా తప్పు, చేసిన తప్పు అది.
చేసిన తప్పేంటి?
అంతే, మీ ఇంట్లో వాళ్ళకి ఒప్పించుకోలేదు అసలు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేస్తున్నా ఇది.
ఇంకా రీల్ చేసేసాక కేక్ కోసే స్పాట్ కి వెళ్ళిపోయాం. ఇంకా 15 నిమిషాలు టైం ఉంది కదా అని మంట వేసుకున్నాం. మన వాళ్ళు తేట పనులతో రోడ్డు మధ్యలో క్రికెట్ ఆడడం మొదలెట్టారు.
बच के रहे आज और फिर उससे भी बेहतर। On, excellent length, a little bit.
ఇంకా 8 నిమిషాలు ఉందని చెప్పి గన్నలు రెండు రీలోడింగ్ చేసుకున్నాం. రీలోడింగ్ చేసిన గన్నలు రెండు బర్త్డే బాయ్కి ఇస్తే మమ్మల్ని అందరూ ఒకసారి కాల్చాడు. మనోడు కేక్ కోస్తే కేక్ ముక్కు నోట్లో పెడేసి, కేక్ కోస్తే కూడా ఇంకా ఎక్కడో ఉంటే మా అమ్మ చెక్కేస్తుందని చెప్పి వెంటనే ఇంటికి చెక్కేసాం. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో. takaa takaa ఉంటాం మరి.